నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలత. సింగరేణి కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాడుతున్న సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు కార్మికుల చేరికలతో బలపడుతుందని రాష్ట్ర కమిటీ సమావేశంలో ఆజీవన్ ఎస్ఎన్పిసి కార్మిక సోదరులు సిఐటియులో చేరేందుకు ఈరోజు గోదావరి ఖనిలోని ఆఫీస్కు రావడం సంతోషకరమని తుమ్మల రాజారెడ్డి తెలియజేశారు. యూనియన్లో చేరేందుకు స్వచ్ఛందంగా వచ్చిన ఎస్ఎన్పిసి సోదరులకు సిఐటియు నాయకులు కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Purnachandar, levelling line. Electrician.
ఇంకా చాలా మంది సాధారణ కార్మికులు ఎస్ఎన్పిసే కాదు, మొత్తం ఆర్జీ వన్ ఆర్జీ టూ అంటే అన్ని ఏరియాలో కూడా మన యూనియన్లు రావడానికి చాలా ఆసక్తిగా ఉన్నారు.
ఫోన్ కొనాలంటే చిన్న చిన్న ఫోన్లు బట్టి ఫోటోలు.
దాంట్లో భాగంగానే వీళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు మరింత అన్ని మైళ్ళు తిరిగి పని పనిచేస్తారు కాబట్టి అన్ని మైళ్ళ కార్మికుల పరిస్థితి, యూనియన్ల పరిస్థితి, డైనామిక్ పరిస్థితి కూడా చూస్తారు. వీళ్ళు వచ్చిండ్రు అంటే మనం ఒక ఉప్పెల్లాగా సింగరేణి కార్మికులు మన యూనియన్ రావడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని మైళ్ళ మీద మాట్లాడుతున్న నాయకులు మాట్లాడుతున్నారు, అలా యాజమాన్య ప్రవర్తన చూస్తున్నారు, యూనియన్ల ప్రవర్తన చూస్తున్నారు. చూసి ఒక నిర్ణయానికి వచ్చిండ్రు అంటేనే మనం ఇది అర్థం చేసుకోవాలి. అందుకే వీళ్ళకు మన యూనియన్లకు వచ్చినందుకు మన సింగరేణి క్లాస్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మనకు హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఇంకా మరింత మంది పట్టడానికి మన శ్రీనివాస్ నాయకత్వంలో లాస్ట్ ఎన్నికల ముందు శ్రీనివాస్ వచ్చిండు. ఈయన ఆధ్వర్యంలో అంతకుముందు ఒక రవి ఉండేటోడు. ఆ తర్వాత ఆయన ద్వారా ఇప్పటికీ నాకు తెలిసి పదిహేను ఇరవై మంది కామ్రేడ్ రవి, ఆ రవి కదా రవీందర్, ఇంకా చాలా మంది సీనియర్లు అందరూ కూడా మన యూనియన్ పనిచేస్తున్నారు. దాదాపు రెండు వందల యాభై మంది దాకా ఆ ఎస్ఎన్పి సెక్యూరిటీ డిపార్ట్మెంట్ పనిచేస్తారు. అందులో నాకు తెలిసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఎన్నికల నాటి వరకు మన యూనియన్లో చేరుతారని ఆశిస్తూ మరింత ఉత్సాహంతో పనిచేయాలని కోరుతాను.
ఎప్పుడు.